హాయ్ అండి అందరికీ. నేను ఈ వీడియోలో మీకు లైనింగ్ బ్లౌజ్ అనేది ఎలా కుట్టాలనేది చూపిస్తాను. ఈ వీడియోలో మీకు ఫుల్ బ్లౌజ్ అండి. ఫస్ట్ మనం లైనింగ్ బ్లౌజ్ కుట్టుకునేటప్పుడు అండి ఫస్ట్ బ్యాక్ పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం. గల్ల కట్ చేశాను, బ్లౌజ్ పీస్కి గల్ల కట్ చేయలేదు. ఎప్పుడు కానీ మెయిన్ పీస్కు బ్లౌజ్ గల్ల అనేది కట్ చేయొద్దండి. ఈ విధంగా తీసుకొని గల్ల ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మనము కుట్టాల్సి ఉంటుంది. ఫస్ట్ గల్ల ఎలా ఉందో ఆ విధంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ పాటు కుట్టుకుంటూ రావద్దండి, అంతా ఒకే విధంగా వచ్చేటట్టు కుట్టు అనేది వేయాలి.
గల్ల కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కింద కూడా జాయింటింగ్ అనేది వేయాలండి. కదలకుండా ఒక కుట్ట అనేది వేయాలి. ఇదంతా నీట్గా కట్ చేసుకోవాలి. లైనింగ్ ఎంత ఉందో అంతా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను గల్ల కట్ చేస్తున్నాను. లైనింగ్ ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడ వరకు మనము గల్ల కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనము వెనకాల డాట్స్ అనేటివి పెట్టుకోవాలండి. ఈ విధంగా నీట్గా అనుకొని షోల్డర్ మధ్యలో కానీ ఈ విధంగా పట్టుకోవాలి. పట్టుకొని క్లాత్ లైనింగ్ దానికి కత్తెర ఇలా మధ్యలో పెట్టి ఇలా అనాలండి. అలా అయితేనే లైనింగ్కి కూడా కుట్టుపడుతుంది. గల్ల కంటే కొంచెం కిందికి అనేసి మనము కుట్టు అనేది వెయ్యాలి. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఇంకొక సైడ్ వేస్తున్నాను. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు వీపు పట్టు అనేది కుట్టుకోవాలండి. మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇక ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి. ఇక ఇక్కడ డాట్ వర్క్కి రాగానే ఇక్కడ మనము ఫోల్డ్ చేయాలండి. కుట్టేటప్పుడు ఫోల్డ్ చేసి కుట్టాలి. ఇలా కుట్టుకున్న తర్వాత దీనిపైన అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత దీన్ని ఇలా లోపలికి మడత పెట్టి పెద్ద కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇది హెమ్మింగ్ చేస్తాం కదా మనము, హెమ్మింగ్ చేసేటప్పుడు ఈ కుట్టు అనేది విప్పేస్తే సరిపోతుందండి. ఇలా కుట్టుకున్నట్టయితే మనకు కుట్టేటప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. హాయ్ సుమన్. ఇప్పుడు ముందు భాగం అండి, వెనుక భాగం ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు అదే విధంగా ముందు భాగం అండి. హాయ్ అండి అందరికీ హాయ్.
అందరూ బాగున్నారండి? నేను సెకండ్ టైం లైవ్ ఇవ్వడం అండి, అందుకే నాకు అంత పర్ఫెక్ట్గా చేయనీకి వస్తలేదు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ పెట్టండి, నేను మళ్ళీ మీకోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ముందు భాగం ఉంది కదండి, దీన్ని తిరుగులే మనము జాయింటింగ్ అనేది వేసుకోవాలండి లైనింగ్కి బ్లౌజ్ పీస్కి. మనము జాయింటింగ్ చేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటా ఖచ్చితంగా జాయింటింగ్స్ అనేటివి వేయాలండి. ఎలా ఉందో అలా వేసిరనుకోండి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరది. ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా చేస్తున్నాను. ఈ విధంగా జాయింటింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం లైనింగ్ అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఇలా అండి ఆల్రెడీ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటే కట్ చేసుకున్నాం కదా. కొంచెం ఏడికి కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నట్టు ఉంటే కొంచెం అటు ఇటు కట్ చేసుకున్నా ఏం కదండి. కొందరు కొంచెం కూడా ఎక్స్ట్రా వదిలి ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు చెస్ట్ పట్టీలు అండి, ఇవి మెయిన్ అండి. మనము కొత్తగా కుట్టే వరకు మట్టుకు ఇదే మెయిన్ అండి. చాలా మందికి ఇందులోనే మిస్టేక్ అవుతుంది. నేను ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తానండి, ఎలాంటి టేప్ కొలతలు కాకుండా మామూలుగానే మీకు అర్థమయ్యేలా చెప్తానండి.
ఇక్కడ ఒక నా వేలు చూపుడు వేలు పొడవు మలుచుకున్నానండి. ఇక మీరు చూసారన్నట్టయితే నేను ఎవరికైనా ఈ విధంగానే తీసుకుంటానండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేశాను. పొడవు వచ్చేసి ఒక 2 ఇంచుల మందం తీసుకుంటానండి. ఈ విధంగా మధ్యలో ఇది ఒక్కటి పర్ఫెక్ట్గా వచ్చింది అనుకోండి, మిగతా దీన్ని బేస్ చేసుకొని మిగతా అన్ని పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇటు సైడ్, ఇప్పుడు ఇటు సైడ్ ఈ విధంగా మధ్యలో దాన్ని బేస్ చేసుకుంటూ మనం ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలండి. హాయ్ అండి అందరికీ. ఫోన్ కొంచెం దూరం ఉందండి నాకు, అందుకే మీ పేరు అంత కరెక్ట్గా కనిపిస్తలే. ఈ విధంగా పెట్టుకోవాలండి డాట్స్ అనేది. మనము ఈ విధంగా చెస్ట్ అనేది నిలబడి ఉంటేనే మనకు ఫ్రంట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టండి, లేదంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. ఇప్పుడు ఇంకొక సైడు సేమ్ అదే విధంగా మధ్యది పెట్టుకున్న తర్వాతనే మిగతాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇటు పక్క కంపల్సరీ 4 పెట్టాలండి. 4 పెడితేనే పర్ఫెక్ట్ సెట్. కంపల్సరీ 4 పెడతారు మీరు గమనించినట్లయితే. మనం నీట్ ఫినిషింగ్ తోటి కుట్టించినట్టయితే కస్టమర్స్ సాటిస్ఫాక్షన్ అయ్యి మనం అడిగినన్ని డబ్బులు కూడా ఇస్తారండి. లేదంటే ఇప్పుడు క్రాస్ పట్టీలండి. నేను శారీలోని బ్లౌజ్ పీస్ ఒక పీస్ తీసుకున్నాను, లైనింగ్ది ఒకటి. ఇలా కుట్టిన తర్వాత అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలి. తర్వాత దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేయాలండి. ఈ విధంగా చేసుకొని నీట్గా ఎలాంటి ముడతలు లేకుండా ఇలా నీట్గా మడత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత సైజ్ బ్లౌజ్ తోటి కొలుసుకోవాలండి క్రాస్ పట్టీలు అనేటివి.
ఎక్కడి వరకు ఉన్నాయో అక్కడి వరకు నేను అందాజ కొద్దిగా కట్ చేసిన అండి బ్లౌజు. అందుకే నేను కుట్టేటప్పుడే ప్రతిదీ కొలుసుకుంటూ కుడతాను, ఏది కానీ కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకోను. బ్లౌజ్ తొందరగా కట్ చేసుకొని ఏ పని అయినా సరే నేను మిషన్ పైనే చేస్తానండి కటింగ్ ప్రాసెస్ మొత్తము. ఇలా కుట్టుకున్నాం కదా, కుట్టుకున్న దాన్ని ఇప్పుడు ఫ్రంట్ భాగంకి వేస్తున్నానండి. ఇలా ఒకటే తీసుకోవాలి, తీసుకొని దీనిపైన పెట్టుకోవాలి. ఇది రెండు ఒక దగ్గర పెట్టుకొని స్టార్టింగ్ కొంచెం ఇట్లా రబ్ చేసినట్టు అని ఇక్కడ మధ్యలో డాట్ వరకు వచ్చినాం కదా, ఇక్కడ దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టాలి. పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే పర్ఫెక్ట్గా రాదు. మీరు ఇంత కష్టపడి కుట్టింది వేస్ట్ అయిపోతుందండి. ఇప్పుడు ఇటు కుడి సైడ్ దానికి పైనుంచి వస్తుందండి ఫ్రంట్ భాగం, ఎడమ సైడ్కి ఏమో కింది సైడ్ వస్తుంది. ఇది మీరు గమనించుకోగలరు, కొత్తగా కుట్టే వాళ్ళు గమనించండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చినా కదా, ఇగో ఇక్కడ ఫోల్డ్ చేస్తున్నాను. ఇది ఇక్కడ ఇగో ఫోల్డ్ చేశాను, ఇక్కడ సైడ్ కూడా. తీసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇవి రెండు ఒకే దగ్గర పెట్టి ఈ విధంగా కుట్టు అనేది వెయ్యాలి. హాయ్ చెప్తావా? ఇప్పుడు ఇది కూడా అంతే అండి. కుట్టు
ఆ? ఆ. ఏది?
దీని మీదకి వెళ్ళి ఇంకొక కుట్టు వేస్తున్నానండి.
అమ్మ లైవ్ అంటే ఏంటిది?
డైరెక్ట్ మనం చేసేది అలా కనిపిస్తుంది. మిషన్ కుట్టు కరెక్ట్ వస్తలేదు అనేసి ఇది విప్పి సెట్ చేసుకుంటున్నానండి. మిషన్ ఇప్పుడు మంచిగా వస్తుంది కదా. ఎప్పుడైనా ఇట్లా ప్రాబ్లమ్స్ వస్తే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనమే సెట్ చేసుకోవాలండి. ప్రతిదానికి మిషన్ రిపేర్ వాళ్ళను పిలుచుకుంటే మనకే ఇబ్బంది అవుతుంది కదా. వచ్చిన వాళ్ళు ఊరికనే పోరు కదా, 300-400 తీసుకుంటారు. కొంచెం దూరం ఉంటే 500 తీసుకుంటారు, మళ్ళీ ఛార్జీలకు కూడా తీసుకుంటారు కదా. ఈ విధంగా ఉల్టా తీయాలండి. ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు దీనికి హుక్స్ల పట్టి మధ్యలో కట్ చేసుకొని మనం కుట్టుకోవాలండి. మిగతాది కుట్టుదామంటే కరెంటు పోయిందండి, కాబట్టి మిగతా ప్రాసెస్ చూపించలేకపోతున్నా. అండ్ ఇలానే ఎప్పటికీ సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్ అండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వీడియో తీస్తానండి. ప్లీజ్ అండి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ అండి.